ఇది మాత్రమే నేననేది అస్సలు కాదండి. ఇది మాత్రమే నేననేది ఒకటి మన దగ్గర చోటు చేసుకుంది ప్రస్తుతం మన అనుభవంలో.
అవును.
మన అనుభవంలో ఇది మాత్రమే నేను అనే చోటు చేసుకున్న నేనుగా ఉండి ఇప్పుడు మనం మాట్లాడుతున్నప్పుడు
హ్మ్.
పట్టయ్య వచ్చిన తర్వాత వచ్చిన విషయాలన్నీ తెలుస్తాయి.
హ్మ్.
అంతే.
గురుగారు ఇలా చెప్పారు, మౌన భాషలో ఇలా చెప్పారు, లేకపోతే చంద్రమౌళి గారు ఇలా చెప్పారు, సాంబశివరావు గారు ఎలా చెప్పారు, ఇవన్నీ తెలుస్తాయి.
అంతే.
కానీ పట్టయ్యని ఏది అనుభవిస్తుందో అది మాత్రం తెలియదు.
హ్మ్.
అంతే. అంతే.
బుర్ర బద్దలు పెట్టుకున్నా తెలియదు.
హుహు.
అవును.
ఎందుకని పట్టయ్య ఏర్పడిన తర్వాత ఏర్పడినటువంటి వాడు వీడు.
హ్మ్.
పట్టయ్య నేననే నేను, పట్టయ్య మాత్రమే నేను అనుకునేవాడు.
హ్మ్.
అవును.
అందుకే పట్టయ్య మాత్రమే నేను అనుకునేవాడికి ఉనికి ఉందా లేదా అని ప్రశ్నించుకోవాలండి,
హ్మ్.
లేక విచారణ చేయాలి. చేస్తే వీడికి ఉనికి లేదనే విషయం స్పష్టంగా తనకి స్వానుభవంగా ఉంటే, తనకంటే ఉనికి లేదని ఆగిపోతే,
హ్మ్.
అక్కడ అదే ఉంటుంది. మళ్ళా ఇది ఆగిపోతే అదే ఉంటుందండి.
హ్మ్. అవును.
అంతే.
హ్మ్.
అంతే.
ఇది ఉంటే అది ఆగి అది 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 అదేమీ అనేది కదా, ఇదే డబడబలు ఆడుతుంది అనమాట. నేనే చేస్తున్నాను, నేనే తింటున్నాను, నేనే తిరుగుతున్నాను, నేనే మాట్లాడుతున్నాను,
హ్మ్.
Empty vessels make much noise.
ఇదంతా అది అని అనడము అనుకోవడం కూడా జరుగుతుంది ఇక్కడికి వచ్చి. మరి ఆ అనడం అనుకోవడంలో భాగమే అయిపోయింది గురువు గారు చెప్పిన బోధలు, మాటలు, వ్యవహారాలు ఇవన్నీ కూడా.
హ్మ్.
ఇవి ఈ మాటలు ఇప్పుడు దాకా మనం తెలుసుకున్నటువంటి గురు బోధ లేక ఇంకా ఇతరతర మహనీయులు చెప్పినటువంటి గ్రంథముల్లో మనం గుర్తించినటువంటి రహస్యం అంతా కలిపి విషయం ఇది కాదు పలానా అని చెప్పిందే చెప్తే అనుభవంగా ఉండవలసింది తానే కదా, ఇది కాదని ఉండవలసింది.
హ్మ్. అవును. హ్మ్.
విషయం చెప్పింది అంతే, ఉండడం తానే ఉండాలి, ఇది కాదని. కానీ మనం ఇది కాదని ఉండము. ఇది నిజమనేది అత్యంత సహజంగా ఉంది,
హ్మ్.
పుట్టుకతో స్వతహాగా.
<chuckles>
పుట్టుకతో లేదు, పుట్టుకతో లేదు.
ఓ
మధ్యలో 2-3 సంవత్సరాలు వచ్చిందే స్టార్ట్ అయింది.
5, 6 ఏండ్లకి, ఓ 5, 6 ఏండ్లకి స్టార్ట్ అవుతుంది.
వాడికి దేహంతో బుద్ధి, గురుగారు చెప్పారు ఒకసారి, వాడు 2-3 సంవత్సరాల దాకా లాగది లేకుండా తిరిగేస్తాడటండి యథేచ్ఛగా, ఆడ మగ అనేది భేదం ఏమి ఉండదు ఇంక అక్కడ.
అవును.
ఆ!
తర్వాత లాగేసుకోవడం మొదలుపెట్టిన తర్వాత సిగ్గు స్టార్ట్ అయిపోయినట్టుందంటే పోయింది, ఇంక అక్కడితో పోయింది అన్నారు గురుగారు.
హ్మ్.
అంటే వీడు బలపడిపోయాడు అనమాట. మిథ్యాగతమైన నేను వచ్చేసింది. సిగ్గు వచ్చిందంటే మిథ్యాగతమైన నేను వచ్చిందని అర్థం. సిగ్గు తెలియకుండా ఉన్న నేను ఒకటి ఉంది, సిగ్గు తెలిసే నేను ఒకటి ఉంది. మరి ఆ 2-3 సంవత్సరాల క్రితం సిగ్గు తెలియకుండా ఉన్న నేను లేదా అంటూ ఉంది.
అదే.
అది ఇప్పుడు కంటిన్యూటీ ఉంటుంది, అది ఎక్కడికి పోదు. కానీ ఇది వచ్చి
దాన్ని డామినేట్ దాన్ని
ఇది వచ్చి సిగ్గు సిగ్గు ఆ సిగ్గును ప్రకటించింది. సిగ్గు సిగ్గు సిగ్గుపడుతుంది అనమాట అండి. సిగ్గు వచ్చేసింది అనమాట.
అంటే మనస్సు స్టార్ట్ అయింది.
ఇక్కడ మనం ఏం చేయలేని పరిస్థితి. వాడికి నిండా 3 సంవత్సరాలు సిగ్గు లాగిప్పనివాడు ఆయన అప్పుడు దాకా యథేచ్ఛగా తిరిగాడు వీడే మరలా. కాబట్టి ఇలా మనం చెప్పుకున్నది ఊరికే సిద్ధాంతపరంగా తెలుస్తుంది, అది సరిపోదు. ఆ తెలిసిన విషయంపై దృష్టి సారించి ఇది తత్కాలిక సత్యమే అనే స్పృహని సహజ లక్షణం చేసుకుంటే అదే సిద్ధి. ఇది తత్కాలిక లక్షణం అనేది సహజ లక్షణంగా ఉండాలి.
అంతే.
ఇది నిజమనే బుద్ధి నుండి బయటపడలేకపోతున్నాం కదా. ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే, ఇది గురువు గారు ఏదో చెప్పారంటున్నాం, పట్టయ్య గారు ఏదో మాట్లాడుతున్నారు, లేకపోతే చంద్రమౌళి గారు ఏదో మాట్లాడుతున్నారు అని అనుకుంటున్నాం కదా.
అవును.
అవును.
ఇది తాత్కాలిక సత్యం అనేది మీకు బ్యాక్గ్రౌండ్లో ఉండాలి.
ఓహో!
వ్యవహారం మామూలుగానే జరుగుతూ ఉండాలి.
అది అది. అవును.
మీరు ఏదో అడుగుతున్నారు, నేను చెప్తున్నాను, లేకపోతే నేను ఏదో చెబుతున్నాను, మీరు వింటున్నారు, ఇది జరుగుతూ ఉంది ప్రస్తుతం.
అవును.
అలాగే తినడం, తిరగడం, కబుర్లు చెప్పుకోవడం, ఏదో పని పాటు చేసుకోవడం అనేది జరుగుతూ ఉన్నది ప్రస్తుతం.
అవునవును.
ఈ జరగడం వల్ల అవరోధం ఏమీ లేదు. కానీ జరుగుతున్న దానికి బ్యాక్గ్రౌండ్లో ఇది తత్కాలిక సత్యం అనే స్పృహ కనుక తనకుంటే తాను అసలు నేనుగా ఉన్నట్టు లెక్క. అలాగ లేకుండా ఇది చేస్తున్నాను అనే ఉంటే మీరు స్పృహ తప్పిపోయినట్లు లెక్క, అంటే డూప్లికేట్ నేను వైపుకి వచ్చేసినట్లు లెక్క.
అవునవును.
డూప్లికేట్ అంటే నేను చేసిన ఒకటే చేయకపోయిన ఒకటే, ఇది డూప్లికేట్ కదా, తాత్కాలిక సత్యం అనమాట.
అవును.
కాబట్టి మాటికాటికి గురువు గారు ఇది అసలు కాదు తాత్కాలిక సత్యము అని చెప్పడానికి కారణం అదే.
అవును. పదే పదే చెప్తారు.
అసలు తాత్కాలిక సత్యాన్ని తాత్కాలిక సత్యంగానే చూస్తుంది.
ఎందుకంటే దానికి తెలుసు కదా ఇది తత్కాలంలో మాత్రమే ఉందని.
అవును,
తానుంటే ఉంటుంది, తాను లేకపోతే ఉండడం లేదండి. అప్పుడు దానికి ఎందుకు ఉంటుంది గొడవ? అసలు నేనుగా ఉన్నప్పుడు ఆ అనుభవం మీకుందా లేదో చూసుకోవాలి.
ఉండదు.
చూసుకుంటే మీరు అసలు నేనుగా ఉన్నవారే లెక్క వచ్చేస్తుంది. అలా కాకపోతే మిథ్యాగతమైన నేనుగా నేను ఉన్నానని లెక్కకు వస్తుంది. మరి మిథ్యా నేనుగా నేను ఉన్నాను కాబట్టి మిథ్యా నేనుని మరి ఎట్లా పోతుంది అనే ఉపాయాన్ని మనం గురువుగారు చెప్పినటువంటి బోధల ప్రకారంగా ఏదో ఒకటో ఆరో తనకు నచ్చింది ఉంటుంది హృదయానికి హత్తుకునే దాన్ని పట్టుకుని ఉండాలి విడవకుండా. అప్పుడు మాత్రమే ఇది వదిలేస్తుంది పట్టు. దీన్ని పట్టుకుని దాన్ని ఎలాగ పొందాలి అనే ఆలోచన ఉంది ఇప్పటికీ మనకి. దేన్ని పట్టుకుని?
అవును,
మిథ్యాగతమైనటువంటి దేవ వ్యవహార దేహాది మనోదేహాది కృత్యాదులు ఉన్నాయి కదా, వీటిని పట్టుకున్నాము, దాన్ని ఎలా పొందాలనుకుంటున్నాం మనం? మనోబుద్ధి దేహాది కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో వాటిని చూసుకుంటూ దాన్ని ఎట్లా పొందాలనేది మనకు లెక్క ఉంది. ఈ లెక్కలో వీలు పడదండి.
ప్రయత్నము ఉంది.
ఎందుకని దీన్ని విడవకుండా దాన్ని పొందాలనుకుంటున్నాం కాదు. ఇది తత్కాలిక లక్షణము, ఇది తత్కాలికం మాత్రమే అనే ఒక్క గుర్తుని, ఒక్క ఆ మాటని జ్ఞప్తిగా ఉంచుకుంటే ఆ జ్ఞప్తి సహజ లక్షణం అయిపోతే అదే సిద్ధి అవుతుందండి.
ఒక కొమ్మను చెట్టు ఎక్కాడు, ఒక కొమ్మను పట్టుకున్నాడు, కొమ్మను వదలడం లేదు, రెండు చేతులా పట్టుకున్నాడు, పైన ఉన్నటువంటి కొమ్మను పట్టుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఇది వదిలితే గాని అది పట్టుకుంటాడు. ఈ దేహ భావన వదలాల. ఇది అసత్యము, ఉన్నట్లుగా ఉన్నది.
వదలడం అంటే మన ఇప్పుడు వదలడం అనే మాట దగ్గరే మనకి సర్వసంగ పరిత్యాగం ఇత్యాది మాట్లాడిన వచ్చే అట్లా వదలడం చెప్పడం లేదు. ఇప్పుడు మనం ఇక్కడే మీరున్న చోట్లోనే ఉండి వదిలే ఉపాయములు మనకి ఎన్నో చెప్పారు గురువు గారు.
నేను కొమ్మ ఉదాహరణ,
చెప్పండి.
చెట్టుకున్న కొమ్మను వదలడం అనేది చెప్పాను స్వామి.
అవును అవును అవును
ఇది వదిలితే గాని పైది పట్టుకుంటాము ఆ కొమ్మను.
అవును అవును. అదే వదలడం అనే మాట గురించి చెప్పుకున్నప్పుడు కూడా దీనికి ఎడంగా ఉండి చూడడమే వదలడము.
ఇదే గట్టిగా పట్టుకొని ప్రాకులాడుతుంటే ఈ కొమ్మే కరెక్ట్ అనుకుంటే అంతే.
దీన్ని సాక్షిగా ఉండి చూస్తే వదిలేసినట్టే. దీన్ని ఇదిగా ఉండి దాన్ని పొందాలనే ప్రయత్నాన్ని వదలాలి. ఆ ప్రయత్నం ఎప్పుడు పోతుందంటే మీరు సాక్షిగా ఉంటే పోతుంది.
అది అది ఎడంగా ఉంటే పోతుంది.
ఈ సాక్షిగా ఎడంగా ఉంటే పోతుంది. లేదా ఇదిగా ఉండి దాన్ని పొందాలి అనేది కూడా అవరోధమే. ఎందుకంటే ఇదిని వదలడం లేదని కదా దాని అర్థము.
అవును,
తాత్కాలిక లక్షణంలో ఉన్నదాన్ని నిజం చేసుకోవడం జరిగిందండి. ఇది నిజం అనుకుంటే అది అబద్ధమైపోయింది. ఇది అబద్ధమని తేలిస్తే సరిపోతుంది.
అవును,
ఆ నిజం ఏదైతే ఉన్నదో అదే స్వానుభవంగా ఉంటుంది తనకి. కొత్తగా స్వానుభవాన్ని తెచ్చిపెట్టుకునే అవసరం ఏమీ లేదు, అది ఉండనే ఉంది, అది ఉంటేనే ఇది ఉంది.
అంతే. అది.
ఒకటి అంటే ఆత్మ ఒకటే, అది రెండో దానికి అవకాశం లేదు ఒకటి కొంత.
హ్మ్.
కాబట్టి ఉన్నదే ఆత్మ అనేది రెండు పదాలు నిజానికి. అది ఉన్నది లేక ఆత్మ, అది ఒకటే ఉంది, రెండో దానికి అవకాశం లేదు.
హ్మ్. హ్మ్.
అందు గురించి అక్కడ సమస్య రావడానికి అవకాశం ఉండదు. ఉన్నది ఒకటే, కానీ ఒకటే అయ్యి ఉంటాయి. మనం రెండింటికి అంగీకరిస్తే సమస్య వచ్చేస్తుంది.
హ్మ్.
నామమాత్రానికైనా రెండో వస్తువుని అంగీకరించవద్దు, అంగీకరిస్తే సమస్య తెగదు.
యాహ్!
ఇది సూత్రం.
హ్మ్.
నామమాత్రానికైనా రెండో వస్తువుని అంగీకరించవద్దు, అంగీకరిస్తే సమస్య తెగదు అంటే ఇంక సమస్య ఉంది లేదు కదా.
హ్మ్. హ్మ్.
మరి రెండో వస్తువు అంటే మరి కనిపించేదంతా ఆత్మే వివిధ రూపాలుగా కనిపిస్తుంది.
హ్మ్.
ఉన్నది ఒకటే, అదే శ్రీనివాసు ఉంది, శ్రీనివాసమూర్తిగా పట్టయ్య చంద్రమూర్తిగా ఇదంతా అదే ఉంది అన్నప్పుడు ఇంకా సమస్య ఏముంటుంది?
హ్మ్.
అది ఉండి నేను కూడా ఉంటే మళ్ళీ సమస్య స్టార్ట్ అయిపోయినట్టే, రెండు ఉంటే.
అవును. హ్మ్.
ఎందుకంటే దానికి అవకాశం ఇవ్వకూడదు అని చెప్తున్నారు. అవకాశం మనం ఇవ్వకూడదు. రెండు ఉన్నాయంటే సమస్య మనం ఇంకా దాన్ని నివారణ కాదు, రెండు ఉండడమే సమస్య అనమాట అండి.
అవును.
రెండింటిని అంగీకరిస్తే చెప్తున్నారు. ఆత్మలో నేనున్నాను అనే దానికి ఇతర అనుభవాలు గోచరిస్తాయి. ఆత్మనే అయి ఉన్నాను అనుకున్నప్పుడు ఇంకా సమస్య ఏముంటుంది?
హ్మ్.
అక్కడ ఏ అనుభవం ఉండదు కదా. ఏ
హ్మ్.
అనుభవం లేకపోవడమే ఆత్మానుభవం.
హ్మ్.
కొత్తగా అను విషయాన్ని అనుభవించేటట్టు అనుభవించడం వీలు పడదు. ఇక్కడ విషయం ఏమీ ఉండదు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఆకాశానికి విషయం ఏముంటుంది?
ఉండదు.
ముక్త ఆకాశానికి
హ్మ్.
శబ్దముతో కూడుకున్న ఆకాశము కాకుండా శబ్దము లేని ఆకాశము, అక్కడ విషయం ఏమీ లేదు.
హ్మ్.
అలాగే ఆత్మ ఉంటుంది.
హ్మ్.
ఆ ఉండడం అనే లక్షణము తానే అయ్యున్నప్పటికీ
హ్మ్.
ఏదో ఒక అనుభవాన్ని వెంటేసుకుని తిరగడం వల్ల ఇది సత్యం అనిపిస్తుంది అనమాట. అంటే నేను ఉన్నాను అనే అనుభవం ఉంది కదా,
హ్మ్. అవును.
ఆ అనుభవానికి ఏ అనుభవాన్ని పోల్చి చూడకుండా ఉన్న అనుభవం అది. నేనున్నాను అనే అనుభవం గురించి చెప్పమంటే ఏం చెప్తాం మనం? మాటల్లో ఏం చెప్పుకోలేం, కుదరదు.
హ్మ్.
నేను పట్టయ్యగా ఉన్నాను అంటే ఏమైనా మాట్లాడడం కుదురుతుంది, చెప్పుకోవడం కుదురుతుంది.
మాట్లాడొచ్చు.
కానీ
హ్మ్.
నేను శ్రీనివాస్గా ఉన్నాను అంటే ఏదైనా మాట్లాడుకోవడం చెప్పడం కుదురుతుంది, కానీ నేను ఉన్నాను అని కేవలం అనుభవంగా ఆగిపోతే అక్కడ మాటలేముంటాయి?
ఏముండవు.
ఆ అనుభవాన్ని ఎట్లాగ వివరించి చెప్తారు? నామరూపాలు లేవు అక్కడ. నేను ఉన్నాననే అనుభవం మాత్రమే ఉంది. దేనితోటి పోల్చడం కుదరదు. ఈ నాలుగు భూతాలతో పోల్చి చెప్పడం కుదరదు. ఒకవేళ పోల్చవలసి వస్తే ఆకాశాన్ని పోల్చాలి.
అవును.
ఇక్కడ దానికి పోల్చడానికి ఏదీ లేదు సృష్టిలో. ఒకవేళ పోల్చవలసి వస్తే అంతరిక్షాన్ని పోల్చాలి. నేనున్నాననే అనుభవము ఎట్లాగుందంటే అంతరిక్షముగా ఉంది, అంతరిక్షం వలె ఉంది, అలా వ్యాపించి ఉంది, అలా సూక్ష్మంగా ఉంది, అన్నిటినీ తన గర్భంలో పెట్టుకునేదిగా ఉంది, అన్నిటి గర్భంలో తను ఉన్నదిగా ఉన్నది.
ఉంది.
ఆ అనుభవం ఉంది,
అవును.
అది ఎక్కడికి పోలేదు. ఆ అనుభవం నుండే పట్టయ్య పుట్టింది, పట్టయ్యతో సహా సకలము పుట్టింది. ఆ పుట్టిన తర్వాత పట్టయ్య అనే నేను ఒకటి ఏర్పడింది అనమాట అండి. తర్వాత ఏర్పడింది. సృష్టి వచ్చిన తర్వాత సృష్టిలో భాగమైన పట్టయ్య అనే ఉపాధి వచ్చిన తర్వాత పట్టయ్య నేననే నేను ఏర్పడుతుంది. కానీ అది గుర్తించడం కొరకు ఒక ఉపాయం చెప్పారు మనకేమి, ఒకవేళ సృష్టి వచ్చినప్పటికీ సృష్టిలో తాను ఉపాధిగా ఉన్న 2-3 సంవత్సరాల లోపు ఇంకా తొయ్యదు. అట్లాగా దేహం మాత్రమే నేనని తొయ్యదు, ఇంకా
అయ్యో.
అవును.
అది ఇంకా కనెక్ట్ కాలేదని, అది ఇంకా తయారు కాలేదు అది విద్య నేను. అప్పుడు మళ్ళా బ్రహ్మముగానే ఉంది. అందుకే బాలబ్రహ్మము అని అర్థం చెప్పారు. బాలబ్రహ్మముగా ఉంది, బ్రహ్మమే ఉంది. కాబట్టి అప్పుడు ఇప్పుడు ఎప్పుడు బ్రహ్మమే ఉంది. ఆ నేను ఉన్నాను అనే అనుభవము చిన్నప్పుడు మీరు లేరా లేరంటే నేను ఉన్నాననే అనుభవంలో భేదం ఏమీ లేదు. నిద్రపోయిన తర్వాత మీరు లేరంటే నేను ఉన్నాననే అనుభవం ఉంది, భేదం ఏమీ లేదు. చిన్న వయసులో మీరు బట్టలు లేకుండా తిరిగే వయసు మీకు ఏమన్నా గుర్తుంటే నేనున్నాననే అనుభవాన్ని ఉంది కదా, అదే మారిపోలేదు కదా. ఇప్పుడు మీ శరీర అవయవాలు, శరీరము, మనసు, ఆ బుద్ధి, ఆ నిర్ణయాత్మక శక్తి, వీటిల్లో భేదాలు కనిపిస్తున్నాయి.
మారలా.
కానీ నేనున్నాననే అనుభవంలో భేదం ఏమీ లేదు.
అన్ని మారినా అది మారదు.
లేదు.
అన్ని మారుతున్నాయి కానీ అది మారకుండా చూస్తున్నది.
నేనున్నాననే అనుభవంలో భేదం ఏమీ లేదు. చిన్నప్పుడు ఏ అనుభవం ఉంది, ఇప్పుడు అదే అనుభవం ఉంది. నిద్రపోయిన తర్వాత ఏ అనుభవం ఉందో, మేల్కొన్న తర్వాత అదే అనుభవం ఉంది. గాఢ నిద్రలో మీరు లేరంటే నేనున్నాననే సమాధానం వస్తుంది.
అవును.
అది తన అనుభవం అన్నమాట అండి. స్వప్నంలో మీరు లేరా అంటే నేనున్నాననే సమాధానం వస్తుంది. అది తన అనుభవము. మీరు పుట్టిన తర్వాత పసికందుగా ఉన్నప్పుడు మీరు లేరంటే నేనున్నాననే సమాధానం వస్తుంది మీ దగ్గర నుండి. అది తన అనుభవం అన్నమాట అండి.
అవును.
స్వయం.
ఆ అనుభవం ఉంది స్వయము, అది కంటిన్యూటీ ఉంది, తెంపు లేకుండా ఉంది. మళ్ళా అదొక్కటే ఉంది.
అవును.
ఆ అనుభవాన్ని పోల్చి అంటే పట్టయ్యతో పోల్చి చూసుకుంటే పట్టయ్య అనే అనుభవాన్ని నిజం చేసుకుంది. ఎప్పుడైతే పట్టయ్య అనే మిథ్యా నేను ఒకటి ఏర్పడింది మధ్యలో, అంటే దేహగతమైన నేను ఒకటి ఏర్పడింది, అంటే దేహము మాత్రమే నేను ఒకటి తయారవి ఆ అనుభవాన్ని మరుగుపరుస్తుంది అనమాట ఈ అనుభవము.
అవును.
దేహం మాత్రమే నేననే అనుభవము తయారవ్విన తర్వాత మాత్రమే స్వానుభవం మరుగైనట్టుంది. కానీ స్వానుభవం లేకుండా దేహం మాత్రమే నేననే అనుభవం అసలు తయారే కాదు.
అవును, ఇది రావడానికి కూడా కారణం అదే.
మిథ్యాగతమైన నేను తయారు కాదు. అంటే దేహం మాత్రమే నేను అనుకునే నేను తయారు కాదు. దేహం మాత్రమే నేననే నేను తయారవడానికి కారణభూతమైన నేను సదా ఉన్నది.
అవును,
అది తానేనే తన అనుభవం చెప్తుంది. దేహం మాత్రమే నేను అనుకునే నేను ఇంకా ఉన్నప్పుడు అది అనుభవం అందదు, తన అనుభవం అయినా సరే. ఎందుకంటే దేహం మాత్రముగా నేనే అవరోధమైంది తన స్వానుభవానికి.
ఈ నేనే, ఈ రెండవ నేనే, ఈ రెండవ నేనే.
ఈ నేను మిథ్యాగతమైన నేను అవరోధమైంది.
అవును
తన అనుభవం లేక కాదు ఉంది, కానీ తన అనుభవాన్ని దేహమాత్రమైన నేనైనా మిథ్యా నేనుగా అనుభవానిగా చూసుకుంటే మరి కుదరదు, వీలుపడదు కదా. మరి అది లేకపోతే ఇది లేదండి. ఇది నిజమనుకుంటే మళ్ళా దాన్ని పొందాలనిపిస్తుంది, దాన్ని తెలుసుకోవాలనిపిస్తుంది.
అవును,
దాని మాట ఎలాగా?
రెండు అయిపోయింది, రెండు అయిపోయినాయి కదా.
మా రెండు అయిపోయాయి అనమాట.
అది ఇది అని రెండు అంటున్నాం.
రెండు అయిపోయి రెండు అంటున్నాం. మరి దానికి ఏమి ఉపాయం అంటే మళ్ళీ మామూలే.
విచారణ.
అంటే విచారణ అంటే మరి ఇట్లాగే ఇప్పుడు మనం విచారణ చేస్తున్నాం.
అదే అదే.
మీరు గాఢ నిద్రలో నేనున్నాననే అనుభవం ఉంది, మేల్కొన్న తర్వాత నేనున్నాననే అనుభవం ఉంది, ఆ కేవల అనుభవం ఉంది.
అవును,
స్వప్నంలో మీరు లేరా అంటే నేనున్నాననే అనుభవం ఉంది. చిన్న బిడ్డడుగా ఉన్నప్పుడు మీరు నేనున్నాననే అనుభవం మీకు లేదంటే ఉంది అని చెప్తాము. ఇప్పుడు నేనున్నానే అనుభవం లేదంటే ఇప్పుడు ఉంది అని చెప్తున్నాము.
అహర్నిశము అన్ని వేళల,
ఈ నేనున్నానే ఈ మూడు అవస్థల్లోనే ఉంది.
అహర్నిశము అన్ని వేళల.
నేనున్నానే అనే అనుభవం చెదరకుండా ఉంది ఒకటిగా.
అవును
చెదిరిపోయేది ఒక అవస్థలో ఉండి ఇంకొక అవస్థలో లేకుండా పోయేది. పట్టయ్యగా ఉన్నాననేది లేదు. పట్టయ్యగా ఉన్నాననేది స్వప్నంలో ఉండదు, మళ్ళీ వేరే ఉపాధిగా ఉంటుంది.
అవును, గాఢ నిద్రలో
పట్టయ్యగా ఉన్నాను అనేది మళ్ళీ గాఢ నిద్రలో ఉండదు, పోతుంది.
అసలే లేకుండా పోతుంది.
పట్టయ్యగా ఉన్నాను అనేది చంటి బిడ్డడిగా ఉన్నప్పుడు ఉండదు, పోతుంది. లేదు, ఈ అనుభవం మిస్ అయిపోతున్నాం కదా, తత్కాలంలో వచ్చిన అనుభవం.
అవును
పేరు పెట్టారు, ఆ పేరుతో మమేకమై పేరు మాత్రమే నేను అనుకుని పేరుతో కనెక్ట్ అయిపోయి ఆ రూపంతో కనెక్ట్ అయిపోయి తనను తాను తానుగా కాకుండా తన తనువుగా తనువుకు పెట్టుబడిన పేరుగా తనను చూసుకుంటే తననే తాను తను అనుకుని తనుతో ఉన్న పేరు అనుకున్నప్పుడు తనకు సత్యానుభవం ఎందుకుంటుంది?
అవును అవును.
తన అసలు అనుభవం ఎందుకుంటుంది?